కోసమే నేను చెప్పేటటువంటి ప్రతి విషయం కూడా. కాబట్టి మీరు ఆత్మజ్ఞానాన్ని అనుభూతికి తీసుకొని రావడం అని చెప్పేస్తానంటే ఉదయం లేవండి, ప్రార్థన చేయండి, అమ్మకి నమస్కారం చేయండి, నాన్నకి నమస్కారం చేయండి, ఆచరణలోకి తీసుకురండి ప్రతి ఒక్క విషయం. మనం చెప్పడమే కాదు, ఆచరణ లేని వేదాంతం పలుకులు నిష్ప్రయోజనమని దివ్య గ్రంథం మనకు ప్రబోధం చేస్తుంది. కనీసం చెప్పేటప్పుడు, చేసేటప్పుడు, వినేటప్పుడు మనం కొంత ఆచరిద్దాం, కొంత అనుభవిద్దాం, మన బిడ్డల్ని చేత ఆచరింపజేద్దాం, మన బిడ్డల చేత ఇంకా డీప్గా అంటే అర్థాలు తీసుకొని చెప్పను, తేలికైనటువంటి మాటలతో చిన్నపిల్లలకి ప్రబోధం చేసుకున్నట్లు నేను చెప్పాలనేటటువంటి ఆశతోటి చెప్తాను. ఎందు గురించి అంటే శ్లోకాలు అంటే నాకు తెలిసినా చెప్పను, ఎందుకు మీకు తెలిసినట్లు చెప్పాలి. ఇక్కడ తెలిసిన వారు కొంతమంది ఉంటారు, కొంచెం తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు. తెలిసిన వాళ్ళు అయినట్లయితే నా దగ్గర పగలు వచ్చినట్లయితే నేను వారికి అన్నీ చెప్తూ ఉంటాను. మరి తెలియని పిల్లలు చాలామంది ఉన్నారు కదా, అందుచేత నేను చిన్న భాషలోనే నేను చెప్పాలని అనుకుంటూ ఉంటాను, చెప్తూ ఉంటాను. కాబట్టి ఆత్మజ్ఞానం కావాలి అని అనేటటువంటి దానికి రెండు అర్థాలే నేను చెప్తాను. నిన్న కూడా చెప్పాను, పక్షికి రెండు రెక్కలు, నింగికి నేలకు ఆధారమై ఉన్నట్లు ఆధ్యాత్మిక భౌతిక విజ్ఞానములు రెండు కూడా మానవులకు ప్రధానంగా ఉండాల్సింది, అమృతత్వాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి ఇటు భౌతికులుగా మనం ప్రకృతిలో జీవించేంత వరకు కూడా మనం భౌతికులు ఉందాం, భౌతికంగా జీవిద్దాం, అది కూడా పవిత్రంగానే జీవించాలి అంటారు బాబా. దగ ద్రోహం అంటే పవిత్రమైనటువంటి 44 కళలైతే అపవిత్రమైనటువంటి మళ్ళీ 20 కళలు అందులో అపవిత్రం కలిసిపోయినాయి, 64 కళలు అయిపోయినాయి. కాబట్టి మనం 44 కళలతోటే ఆదిలో ద్రావిడ సస్య సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి సనాతన స్వయంభవ ప్రచోదన జ్యోతిర్మయ పరబ్రహ్మ నిన్ననే చెప్పాను, స్థిరపరిచినటువంటి 44 కళలతో మనం జీవించినట్లయితే మన దేశమే కాదు లోకమే ప్రశాంతత పొందుతుంది. లేదా ఆ 20 కళలు కానీ కలుపుకున్నట్లు ఉంటే అశాంతి కారణమవుతుంది. కాబట్టి నేను ఏంటి పుస్తకాలు ఏవి వేళ విప్పలేదేవి, ఏమైంది తెచ్చారా? రండి.